Hi friends, welcome to my channel. Telangana నుంచి ఒక న్యూస్ అయితే వచ్చింది. తెలంగాణ గ్రూప్ వన్ మెయిన్స్కి ఎంపికైన బీసీ అభ్యర్థులకు, ఓన్లీ బీసీ క్యాండిడేట్స్ మాత్రమే, ఈ నెల ఇరవై రెండు నుంచి ఉచిత కోచింగ్ ఇవ్వనున్నట్లు బీసీ స్టడీ సర్కిల్ వెల్లడించింది. అయితే ఈ కోచింగ్ ఎక్కడిస్తారు? ఖమ్మం, హైదరాబాద్లోని సెంటర్లలో డెబ్బై ఐదు రోజుల పాటు కోచింగ్ ఇస్తారు. కోచింగే కాకుండా వారికి నెల నెల ఐదు వేల స్టైఫండ్ కూడా ఇస్తారు. దీనికి అర్హతలు ఏంటంటే, కుటుంబ ఆదాయం ఏడాదికి ఐదు లక్షల లోపు ఉన్నవారు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు. అంటే వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్లో ఏడాదికి ఐదు లక్షలు మించకుండా ఉండాలి. అప్లై చేసుకోవడానికి డేట్ వచ్చేసరికి రేపటి నుంచి పంతొమ్మిదో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. దానికి సంబంధించిన వెబ్సైట్ ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే H T T P S slash T G B C study circle dot C G G dot G O V dot in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి రేపటి నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు దరఖాస్తు చేసుకో చేసుకోండి బీసీ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే. ఇది నిజంగానే స్టూడెంట్స్కి గుడ్ న్యూస్. కోచింగ్తో పాటు మళ్ళీ ఐదు వేలు స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. ఎవరైనా అర్హులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. Thanks for watching.